నరసరావుపేట వైసీపీ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో బుధవారం ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ జగనన్న పంపించిన రామబంటు ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ అని అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్లి బీజేపీ కాళ్ళపై పడ్డారు. ఒకవైపు జనసేనతో పొత్తు పెట్టుకున్నాడు, మరోవైపు బీజేపీ కావాలంటున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డికి ప్రజలు తప్ప పొత్తులతో లేదన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రయోగం చేశారు నర్సరావుపేట నియోజకవర్గంలో. గతంలో ఈ పార్లమెంట్ నుంచి ఎప్పుడు కూడా ఒక బీసీ అభ్యర్థి కానీ ఎవరికి కూడా సీట్ ఇవ్వలేదు. కాబట్టి మీరందరూ కూడా బీసీలు అందరూ కూడా ఏకం కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ ప్రయోగం పొరపాటున విఫలమైతే రెండోసారి అవకాశం రాదు. ఖచ్చితంగా అందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి, అనిల్ కుమార్ యాదవ్ని మనం గెలిపించుకోవాలి ఖచ్చితంగా అని చెప్పి మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ ఉన్నాను. అలానే ఈరోజు చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్ళాడు, బీజేపీ కాళ్ళ మీద పడ్డాడు. ఒకవైపు janasena పెట్టుకున్నాడు, ఒకవైపు బీజేపీ కావాలంటున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు లేరు, మీరు మేము తప్ప ఎవరు లేరు జగన్మోహన్ రెడ్డి గారు. ఒకటే చెప్తా ఉన్నాను, తోడేళ్లు గుంపులుగా వస్తాయి కానీ సింహం ఎప్పుడు సింగిల్ గా వస్తుంది. గుర్తు పెట్టుకొని అనిల్ కుమార్ యాదవ్ ని మనం గెలిపించుకోవాలి. 7 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి ఖచ్చితంగా. ఈ రోజు ఒక బ్రహ్మాండమైన స్వాగతం పలికాం. ఈ యొక్క టెంపోని ఇలానే కొనసాగించాలి. మరి ఈ రానున్న 2 నెలల్లో అందరం కూడా కలిసిమెలిసి ఈ రోజు అనిల్ కుమార్ యాదవ్ గారిని అట్లనే ఏడుగురిని గెలిపించుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి. జై జగన్, జై జగన్, జై జగన్.